నమస్కారం. DRDO అభివృద్ధి చేసిన కొత్త ఎంపీఏయువీల గురించి మాట్లాడుకుందాం. ఈ ఎంపీఏయువీలు NSTL Visakhapatnam design చేసిన పూర్తిగా స్వయంచాలకంగా పనిచేసే అండర్ వాటర్ డ్రోన్లు. ఇవి ఉపయోగిస్తున్న సైడ్ స్కాన్ సోనార్ సముద్ర అడుగు యొక్క హై డీటెయిల్ మ్యాప్ను నిర్మిస్తుంది. మైన్స్ వంటి ప్రమాదకర వస్తువులను సులభంగా గుర్తిస్తుంది. డీప్ లెర్నింగ్ ఆధారిత అల్గారిథమ్స్ వెంటనే మైన్ లైక్ ఆబ్జెక్ట్స్ను వర్గీకరిస్తాయి. ఇది పాత పద్ధతుల కంటే చాలా వేగంగా, ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ప్రత్యేకత ఏమిటంటే అండర్ వాటర్ అకౌస్టిక్ కమ్యూనికేషన్. అనేక ఏవియులు ఒకదానితో ఒకటి సమన్వయం చేసుకుంటూ టీమ్గా పనిచేస్తాయి. ఈ వ్యవస్థతో ఇండియన్ నేవీకి మైన్ ఫీల్డ్ పరిస్థితుల్లో వేగవంతమైన స్పందన, తక్కువ ప్రమాదం మరియు తక్కువ మానవ జోక్యం. NSTL field trials విజయవంతంగా పూర్తయ్యాయి. త్వరలో భారతీయ డిఫెన్స్ ఇండస్ట్రీతో కలిసి ఉత్పత్తి ప్రారంభం కానుంది. ఇది భారత సముద్ర రక్షణలో విప్లవాత్మక అడుగు. DRDO అండర్ వాటర్ రోబోటిక్స్ ప్రపంచ స్థాయి ప్రమాణాలు చేరుతున్నాయి. మన ఛానల్ Earth and Inventions ద్వారా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అనేక వీడియోలు రెగ్యులర్గా చేయబడును. అవి మీరు రెగ్యులర్గా వాచ్ చేయాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Important points downloadable PDF file డిస్క్రిప్షన్లో ఉంచాను. Please subscribe.